Hello friends, welcome back to our channel Swathi Mutyalu. ఈరోజుటి మన రెసిపీ ఎంతో ఈజీగా తయారు చేసుకునే ఇన్స్టెంట్ రవ్వ ఊతప్పాలు. దీనికోసం పిండిని ముందుగా నానబెట్టాల్సిన అవసరం లేదు. మనం అప్పటికప్పుడు పిండిని నానబెట్టి 10-15 నిమిషాల తర్వాత ఊతప్పాలను తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానాన్ని తెలుసుకుందాము. ముందుగా బౌల్లోకి ఒక కప్పు సూజీ రవ్వను తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే సూజీ రవ్వను తీసుకున్నామో సేమ్ కప్పు క్వాంటిటీతో బియ్యం పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము జీలకర్రను యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, క్యారెట్ తురుమును, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని, కొత్తిమీర రెమ్మల్ని, రుచికి తగినంత ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి 1 లేదా 2 స్పూన్ల పెరుగును యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలిసేలాగా వెజిటబుల్స్ అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా పిండిని కలుపుకుంటూ ఉండాలి. ఇందులోకి వాటర్ ఎక్కువగానే పడుతుంది. రవ్వ అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకోవాలి కాబట్టి వాటర్ అనేది చాలా పల్చాగా, మనం మజ్జిగ తాగుతాం కదా, ఆ మజ్జిగ అంత పల్చాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మజ్జిగలాగా పతలాగా ఈ కన్సిస్టెన్సీగా ఉండాలి. తర్వాత దీనిని 15 నుంచి 20 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనిని చెక్ చేస్తే మొత్తము రవ్వ అంతా వాటర్ని అబ్జర్వ్ చేసుకొని మిగిలిన వాటర్ అంతా పైకి నీళ్ళు తేలి ఉంటాయి, అడుగునంతా గట్టిగా ఉంటుంది. కాబట్టి దీనిని బాగా మిక్స్ చేసుకొని అవసరమైతే ఇంకొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని అలా పతలాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ కొంచెం గట్టిగా అనిపిస్తుంది, అందుకోసమని నేను ఇంకొన్ని వాటర్ను యాడ్ చేస్తున్నాను. దీన్ని కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాను కానీ లేదా ఇలా ఉత్తప్పం ప్యాను కానీ పెట్టుకొని ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసి అప్లై చేసుకోవాలి. తర్వాత మనము ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పిండిని ప్రతిసారి కూడా నీట్గా కలుపుకొని వేసుకోవాలి. లేదంటే అడుగున పిండి చిక్కగా ఉండి పైన వాటర్ తేలిగ్గా ఉంటుంది. కాబట్టి మొత్తం అంతా పిండిని కలుపుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ కింద ఆయిల్ అప్లై చేసాం కాబట్టి మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ అవసరం లేదు. దీనిపైన మనము లిడ్డును క్లోజ్ చేసి ఆ ఆవిరి మీద కొంచెంగా వేడిగా కాగనివ్వాలి. ఇవి కాగడానికి కొంచెం టైం పడుతుంది. దీనిని మీడియం ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత దానిని మెల్లగా చిన్న స్పాచులాతో కానీ లేదా ఫోర్క్తో కానీ దేనితో అయినా చిన్నగా తిప్పుకొని రెండో వైపు కూడా నీట్గా కాల్చుకోవాలి. రెండో వైపు తిప్పుకున్న తర్వాత కూడా లిడ్డును క్లోజ్ చేసి కొంతసేపుగా వేడి మీద కాగనివ్వాలి. ఇలా కాగిన తర్వాత మనము 2-3 సార్లుగా అలాగే రొటేట్ చేసుకుంటూ మొత్తం రెండు సైడ్లుగా నీట్గా కాల్చుకోవాలి.
ఇప్పుడు ఇది రెండు వైపులా నీట్గా కాగాయి. అందుకోసమని వీటిని మనము తీసేసుకొని మళ్ళీ ఇలాగే రిపీట్ చేసుకుంటూ మొత్తం అన్ని ఊతప్పాలను వేసుకోవాలి. అంతే, మన టేస్టీ అండ్ ఎమ్మీ క్రిస్పీ ఊతప్పాలు రెడీ. ఇందులోకి పీనట్ చట్నీ, కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని మనం కొబ్బరి చట్నీతో కానీ పీనట్ చట్నీతో కానీ ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఉత్తప్పాల టేస్ట్ రియల్ ఉత్తప్పాల టేస్ట్ లాగే ఉంటాయి. మనం ఇన్స్టెంట్గా సూజీ రవ్వతో చేసిన ఉత్తప్పాలకు రియల్గా దోసపిండితో చేసిన ఉత్తప్పాలకు డిఫరెన్స్ కూడా మనము ఐడెంటిఫై చేయలేము.
మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thanks for watching.